చిత్రం నాదినీశౌ శైలాజినకుశోత్తరం
తత్రైకాగ్రం మనః కృత్వా యతచిత్తేంద్రియక్రియः
ఉపవిశ్వాసనే యుంజ్యాత్ యోగమాత్మవిశుద్ధయే.
సమం కాయశిరోగ్రీవం శిరః
సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం వికర్షానవలోకయన్.
ప్రశాంతాత్మా.
అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం.
గాయత్రి మాత యొక్క పాదపద్మాలకి, గురుగారైనటువంటి శ్రీమాన్ శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి పాదపద్మాలకి మనఃపూర్వకంగా సాష్టాంగ నమస్కారాన్ని అర్పణ చేస్తూ పదిహేడవ శ్రీ భక్త మార్కండేయ కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. సత్ సంగమం. సత్ అంటే సత్యస్వరూపము. ఏ దైవం కొలుస్తున్న యొక్క దైవం యొక్క సత్యస్వరూపం. సత్ అంటే సత్యము అని, సంగమము అంటే కలవడము అని. సత్యం ఎక్కడ ఉంది అంటే ఈ ప్రపంచం అంతటా వ్యాపించి ఉంది. అందరిలోనూ ఆ సత్యస్వరూపమై ఆ సత్యమే ఉంది. అలాంటి సత్యస్వరూపమైనటువంటి మనమందరం కూడా ఒక చోట కలిసి ఆ సత్యాన్ని ఆరాధన చేస్తే ఆ సత్యస్వరూపం మన మీద దయతలిచి దాని సస్వరూపం అనుగ్రహించగలిగితే మనకి కైవల్యము ముక్తి వస్తుందని సత్సంగ పెద్దలందరూ కూడా చెప్పి ఉన్నారు.
ఒక వ్యక్తి జగన్నాథుని దర్శనం కోసం వెళ్తున్నాడండి. ఆ వ్యక్తి యజమాని ఒక వంద రూపాయలు ఇచ్చాడంట ఆయనకి, అక్కడ హుండీలో వేయమని. సత్సంగ్ భక్తులు వాళ్ళంతా ఒక సత్సంగ్ నిర్వహిస్తూ భక్తి భవన్లో భజనలు అవి చేస్తూ ఈయన కూడా పార్టిసిపేట్ చేశాడు. అది మధ్యాహ్నం అయింది, అయిపోయింది. అక్కడున్న సాధువులకు భోజనం అరేంజ్ చేయాలి. అది ఎవరు లేక ఈయన ఏం చేశాడు, సాధువులందరికీ భోజన వ్యవస్థ కల్పించాడు. ఈయన దగ్గర డబ్బులు లేవు, ఆయన స్వామి ఇచ్చిన వంద రూపాయలు మాత్రమే ఉన్నాయి. దాంట్లో తొంభై ఎనిమిది రూపాయలు ఖర్చు అయిపోయాయండి సాధువులకు, సత్సంగీలకు, భోజన వ్యవస్థకి. సరే అని చెప్పి ఆయన అక్కడ స్వామి దర్శనం చేసుకొని మిగిలిన రెండు రూపాయలు హుండీలో వేశాడు. అదే రోజు జగన్నాథుడు వారి యజమాని కలలోకి వచ్చాడంట. వచ్చి, అయ్యా నువ్వు ఇచ్చిన పంపించిన దక్షిణ తొంభై ఎనిమిది రూపాయలు వచ్చాయి నాకు అని కలలో చెప్పాడంట. ఆ యజమాని తొంభై ఎనిమిది వేశాడు అని ఆయన రాగానే వారి తొంభై ఎనిమిది వేసావంటే రెండు రూపాయలు ఏం చేశావు అని అడిగాడంట. అప్పుడు ఆ వర్కర్ చెప్పాడంట, అయ్యా నేను చేసింది రెండు రూపాయలే, మరి మీకు స్వామి తొంభై ఎనిమిది రూపాయలు ఎలా ఎందుకు చెప్పాడో తెలియదు అని అంటే, నిజమైన భక్తులకు సేవ అందించే మీలాంటి చేసే మీలాంటి చేసే కార్యక్రమాలే భగవంతుని దగ్గరికి చేరుతాయి. భగవంతుడు
కలిసి వచ్చింది భక్త మార్కండేయ మహాదేవాలయ సత్సంగానికి. అహర్నిశలు కృషి ఫలితమే ఈ సత్సంగం విరాట్ రూపమై ఈవేళ సకల దేవతలకు నిలయమైన భక్త మార్కండేయ మహామందిరానికి విచ్చేసిన భక్తుల మనసుల్లో ఆధ్యాత్మికతను చొరబడేలాగున జగిత్యాల పట్టణంలోని వివిధ సత్సంగాల సహాయ సహకారాలతో నిర్వహణలో ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మంది ఈ సత్సంగానికి వెన్నుదన్నుగా ఉండి ముందుకు నడిపిస్తున్న ఈ శుభ సందర్భంలో పదిహేడవ వార్షికోత్సవాన్ని జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ గాయత్రి మాత పరివేక్షితురాలై శ్రావణ మాస ఆరంభాన్ని ఒక విధమైన ఉత్సవంగా మనందరికీ కనువిందు చేస్తున్నటువంటి తల్లి. రామ అనే అక్షరం పలుకుతేనే సర్వ పాపాలు హరించేలాగున సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమతో కూడుకున్నటువంటి ప్రాంగణం. ఇంకొక వైపు ఎనిమిది వందల ఎనభై ఆరు దేవాలయాల ప్రతిష్టాపకులు, యాభై ఐదు భాగవత ఇతిహాసాలను నుండి దిగ్విజయంగా ఈ సత్సంగ కార్యక్రమం జరుపుకోవడం ఆనందదాయకం. కలియుగంలో తరించే మార్గం నామస్మరణ. నామస్మరణ మనకు రావాలి అంటే సత్సంగంలో పాల్గొనాలి. ఎక్కడ ఏ ఆలయంలో సత్సంగం ఉన్నా అక్కడ పాల్గొని తరించండి. ఎటువంటి అవకాశం మానవ జన్మకు మనకు లభించదు కాబట్టి అందరూ కూడా నామస్మరణలో పాల్గొని తరించండి. ఈ అక్బర్తిని శ్రీనివాస్ గారు లక్ష్మీ గణేష సేవా సంఘం కార్యవర్గ సభ్యులు. గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి వారు ఎన్నో సేవలు చేయడం జరుగుతుంది. పదిహేడు సంవత్సరములు ఇక్కడ సత్సంగం నిర్వహించడం వల్ల వారు రెండు సంవత్సరములు అధ్యక్షునిగా ఉండి మార్కండేయ ఆలయం.
మనం చేసుకున్నటువంటి ఒక పాపకర్మ ఏదుందో ఆ పాపకర్మను నివృత్తి చెందడానికి తాను ఒక రూపాన్ని పొందుతాడట. అటువంటి రూపాలే ఇక్కడ మన మనసులో ఎట్లా మెదిలితే అట్లాగా ఉన్నాయి. ఒక దత్తాత్రేయుడిగా ఉన్నాడు ఇక్కడ, ఒక ఆంజనేయ స్వామిగా ఉన్నాడు ఇక్కడ, ఒక ఇరవై నాలుగు అక్షరాల వేదమాత అయినటువంటి ఒక గాయత్రి అమ్మవారి రూపంలో ఉన్నాడు. ధనాన్ని ఇచ్చేందుకు కుబేరుణ్ణే పక్కకు పెట్టుకున్నటువంటి ఒక సాక్షాత్తు శంకరుడై ఉన్నాడు. ఆయుష్ ఎట్లా ఉంటుందో భగవత్ చరణుకుంటే ఆయుష్ను కూడా మనము అధిగమించవచ్చు అని చెప్పడానికి భక్త మార్కండేయ స్వామి ఉన్నాడు. మానవుల యొక్క ధర్మం ఎట్లా ఉండాలి, మనిషిగా పుట్టిన తర్వాత మనిషి యొక్క నడవడిక ఎట్లా ఉండాలి అని చెప్పడానికి ఒక రాముడిగా అవతరించిన రూపం ఇక్కడ ఉంది. లేని రూపం లేదు. అన్ని రూపాలలో ఉండే పరబ్రహ్మ ఏదుందో ఆ పరబ్రహ్మ దివ్య చరణాలకి పెద్దలైనటువంటి ఒక గురువర్యులు ఇంతమందిలో పదార్థం తింటే మన ముప్పై రెండు పళ్ళే దాన్ని నుజ్జు నుజ్జు చేసి నాలుకకు రుచిని ఏర్పరుస్తాయి. పాపం ఈ ముప్పై రెండు పళ్ళు ఇంత కష్టపడితే నాలిక బతిమిలాడిందట, ఏమి లేదు, ఇంత మేము శ్రమ పడుతున్నామనే భావన నీకు మా పైన ఉన్నప్పుడు నీవేం చేయాలంటే జారకు అని చెప్పింది మాటను. ఆ మాటను జారితే, నాలుక మాట జారితే ఏం బలగొడతారంటే దవడలు బలగొడతారు. మాట్లాడేది నీవు, దవడలు మావి. కనుక మీ మాకీ కష్టం లేకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? భగవంతుని యొక్క నామాన్ని ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళి స్మరిస్తే చాలు, ఆ స్మరణ చేత అందరము ముక్తి పొందుదామని ఆ నాలుక చెప్పినట్టు పళ్ళు చెప్పినట్టుగా మనము మంచి మంచి మాటలు ఎక్కడికి వెళ్ళినా మంచిని నేర్చుకొని చెడును అక్కడ విడిచిపెట్టడం ద్వారా మనలో ఆధ్యాత్మికమైనటువంటి తరంగాలు మన వైపు, మన కుటుంబం వైపు తరింపజేస్తాయి. మరి అటువంటి సత్సంగాన్ని ఇక్కడ కేవలం దర్శనం చేసుకొని వెళ్ళిపోయే భక్తులే ఉండేది. ఒకటి అంటే పదహారు సంవత్సరాలు ఆ లహరిలో మునిగితే ఏం కలుగుతుందట అంటే అమ్మవారి యొక్క మూలమంత్రం పదహారు అక్షరాలు, మహాషోడశి మంత్రం అంటారు దాన్ని. ఆ లహరిలో మునిగి భగవంతుడి యొక్క రూపాన్ని సాకారంగా మనం పొందినాం కనుక అటువంటి రూపము ఏదో, అందులో ఉండేటువంటి ఒక ఆనందం ఏదో, అందులో ఉండేటువంటి ఒక సౌందర్యం ఏదో తెలిపేటువంటి ఒక గ్రంథమే సాక్షాత్తు కైలాస శంకరుడు కాలడి శంకరుడై జన్మించి మన మానవుల యొక్క అభివృద్ధి కోసం ఏం చేస్తే మంత్రం కానీ ఏ బీజాక్షరాలు కానీ చేసేటువంటి ఒక స్థితిలో మనం లేం కనుక అటువంటి స్థితి మనకు కలగాలి అనేటువంటి ఒక ఉద్దేశము ద్వారా యోగ శక్తి చేత కైలాస పర్వతాన్ని దర్శించి సాక్షాత్తు పరమశివుని దగ్గరికి వెళ్ళి తానిచ్చినటువంటి ఒక ఐదు స్ఫటికలింగాలతో పాటు ఇచ్చిన తర్వాత అమ్మవారి వైపు చూసినాడట శంకరుడు, నువ్వేమిస్తావు అని. అమ్మవారు ఈ సౌందర్య లహరిని ఇచ్చింది. పదిహేడు అక్షరాలే ఉంటాయి. మరి వీళ్ళకు కూడా ఈ పదిహేడో సంవత్సరం ఈ సౌందర్య లహరినే విడుదల చేయాలనేటువంటి ఒక సంకల్పం కూడా భగవత్ ప్రేరణనే. అది దీనికి ప్రేరణ కలిగి ఈనాడు ఈ సౌందర్య లహరి గొప్ప విషయం ఏమిటంటే అందరికీ తెలిసిందే, అమ్మవారి యొక్క రూపం ఏ విధంగా ఉంటుంది, అమ్మవారు వేసుకున్నటువంటి ఆభరణాలు ఏ విధంగా ఉంటాయి, ఆ ఆభరణాలను దర్శించడము ద్వారా ఏమి ఫలితం కలుగుతుంది అనేటువంటి ఒక బీజాక్షర మంత్రములతో కూడినటువంటి ఒక స్తోత్రమే సౌందర్య లహరి.
అనునిత్యం కూడా తరుణ కృపా కరుణ రసం చేత అటు మార్కండేయ స్వామి, గాయత్రి అమ్మవారు, రామచంద్రమూర్తి అందరినీ సంరక్షణ చేస్తూ సంరక్షణ దీక్షలో ఉన్నాడు స్వామి. దాటి పదిహేడవ సంవత్సరంలోకి వచ్చింది ఇది మన లెక్క. కానీ జగిత్యాలలో పుట్టిన మొదటి సత్సంగమే పద్మశాలి సేవా సంఘం. ఎప్పుడు పుట్టింది ఇది అంటే పంతొమ్మిది వందల నాలుగులో మన కూరగాయల మార్కెట్ వెనక విఘ్నేశ్వర స్వామి యొక్క నవరాత్రాలు జరుపుతూ అక్కడ ఆరంభమైంది సత్సంగం. ఎప్పుడు జరిగింది ఇది అంటే అప్పుడు స్వతంత్రం రాకముందు నుంచి కూడా మన వాళ్ళంతా కూడా ఇక్కడ ఉపాధి తక్కువైతే బాంబై మహారాష్ట్ర ప్రాంతానికి వెళ్ళి అక్కడ వాళ్లకు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలలో సేవలు, మనం ఎంత హీనంగా ఉన్నాము అనేటువంటి విషయం అప్పుడు బ్రతికి ఉన్న వాళ్ళకు తెలుసు. వీళ్ళందరూ పది మంది ఒక చోట కూర్చొని మాట్లాడాలి అంటే, ఓ ముగ్గురు కలిసి ఒక చోట ముచ్చట పెట్టాలి అంటే అలనాడు పరిపాలించిన ఆంగ్లేయుల పోలీసుల పర్మిషన్ కావలసిన రోజులు అవి. అప్పుడు వాళ్ళ దగ్గరనే మెల్లగా తీసుకొని బాలగంగాధర తిలక్ లాంటి మహనీయులు ఓ ఉత్సవ కమిటీగా ఏర్పాటు చేసి దేశం ఎటుపోతోంది, మన జీవితం ఎటుపోతోంది, ఏం జరుగుతోంది అని ఆలోచన కోసమై ఒక ఆనందదాయకమైన భగవంతుణ్ణి అందులో విఘ్నేశ్వర స్వామిని ముందు పెట్టుకొని, ఎందుకంటే ఆయన ముందు పెట్టుకుంటే చేసిన తప్పులను ఒప్పుకుంటాడు, వరాలు ఇస్తాడు అని అక్కడ ప్రారంభమైన సత్సంగు అనేక ప్రాంతాలు దాటి దాటి జగిత్యాల చేరి మొట్టమొదటి గణపతి నవరాత్ర మహోత్సవం జరిగింది పంతొమ్మిది వందల యాభై మూడు యాభై నాలుగు ప్రాంతంలో. మార్కెట్ వెనక అప్పుడు పది మంది కలిసి మాట్లాడుకుందాం, ఏం మాట్లాడుకుందాం, సత్సంగం ఇవాళ పుట్టలేదండి మన జగిత్యాలలో. అలనాటి నుంచి మన వాళ్ళంతా సత్సంగంగానే జీవించారు. అప్పుడు ఇంకా అందమైన సత్సంగాలు ఉండేది. ఏముండేది అంటే ప్రతి గృహంలో కూడా సత్సంగం ఉండేది. భాగవతంలో అదే చెప్తారు. ఇంటి వాళ్ళందరూ కూడా బయట వాళ్ళు లేకుండా రోజు ఒక గంట సేపు కుటుంబ సభ్యులే మాట్లాడుకోగలిగితే ఉదయం ఏం చేద్దాం, మధ్యాహ్నం ఏం చేశాం, ఉదయం అంతా సాయంకాలం ఏం చేద్దాం అనుకుంటున్నాం, మళ్ళీ సాయంకాలం రేపేం చేద్దాం అనుకోని కలిసి మెలిసి మాట్లాడగలిగిన కోర్టుకు వెళ్ళడం కానీ జరిగేటువంటి ప్రశ్నే లేదు. అవి దూరమైనవి కనుకనే ఇవి దగ్గర అవుతున్నాయి పరిస్థితి. ఇది గ్రహించారు మనవాళ్ళు. మార్కండేయ స్వామి వారి యొక్క దేవాలయం కట్టిన తర్వాత ప్రతిష్ట వెంటనే జరగలేదు, చాలా కాలం ఆపవలసి వచ్చింది అప్పుడున్న కారణాల వలన. ఇప్పుడు ఉన్నటువంటి ఒక ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఆ విషయాలు తెలుసు. ప్రతిష్ట చేద్దామని ఇక్కడ వచ్చిన తర్వాత అప్పుడు ఒక సత్సంగం ఏర్పాటు చేశారు. అంటే దాని పేరేం సత్సంగం అంటే ప్రతిష్టా నిర్వహణ సత్సంగం. వాళ్ళప్పుడు ఓ చిన్న బైలాస్ రాశారు. అందరూ కూడా ఒక మాట అనుకోవాలి అని ఓ పెద్ద మనిషి లేచి మాట్లాడాడు. అయ్యా ఏమనుకోమంటారు అంటే మన ఇల్లు ఇక్కడ లేదు, మొదటి పాయింట్. మన ఏమో మనకు తెలియదు, రెండో పాయింట్. మళ్ళీ ఎక్కడికి పోవాలో తెలియదు, మూడో పాయింట్. కేవలంగా ఇక్కడ ఒక ప్లే గ్రౌండ్లో ఆడుకోవడానికి వచ్చాం. ఆట ముగిసేదాకా ఉండవచ్చు, మధ్యలో క్రికెట్లో అవుట్ అయినట్టు కూడా కావచ్చు. అందుకోసమై అందరం కలిసి కార్యం మీదనే దృష్టి తప్ప మాట మీద కానీ వ్యక్తి మీద కానీ పరిస్థితుల మీద కానీ దృష్టి పెట్టకుండా ఉండాలని. మార్కండేయ స్వామి ఇంకా రాలేదు కానీ ఆయన వస్తున్నాడు కనుక ఆయన పాదాల మీద అందరూ ప్రమాణం చేసి కార్యనిర్వహణ దీక్షాబద్ధులు కావాలని కోరుకుంటున్నామంటే అందరూ కూడా ఆనందపడ్డారు. అప్పుడు ప్రతిష్టా కార్యక్రమాన్ని సుమారుగా ఇక్కడ పదకొండు రోజుల కార్యక్రమం జరిగింది.
సిద్దిపేట నరసింహయోగి గారని మహానుభావులు ఆయన శ్రీచక్ర స్థాపన చేశారు ఇక్కడ అమ్మవారి దగ్గర. దాని తర్వాత మృత్యుంజయ శర్మ గారని పొలాస వారు శివునికి యంత్ర స్థాపన చేశారు. అప్పుడు నాకు ఇది అష్టాదశ ప్రతిష్ట, పద్దెనిమిదవ ప్రతిష్ట శ్రీరామచంద్రమూర్తికి నా చేత యంత్రస్థాపన చేయించడం జరిగింది. ఎంత హాయిగా జరిగిందంటే పదకొండు రోజులు పదకొండు నిమిషాల కంటే తొందరగా గడిచిపోయింది. అప్పుడే ఇవి అయిపోయిందా అని ఆనంద బాష్పాలు ఎవరికి వచ్చాయంటే యజమానులు కాదండి, ఋత్వికులందరూ కూడా ఓళ్ళ మీద పడి ఓళ్ళు ఆనందాన్ని కురిపిస్తూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు. అప్పుడే అయిపోయింది ప్రతిష్ట అని అంత ప్రేమతో జరిగినటువంటి యొక్క ఈ ప్రతిష్ట దినదినాభివృద్ధి జరిగింది. ఈనాడు సత్సంగ సభ్యులు ఈనాడే కాదు, ఆలయాన్ని నిర్వహణ చేయాలి, నిర్మాణం చేయాలి అనే వాళ్ళు కూడా సత్సంగ సభ్యులే. ఆనాడు ప్రతిష్టా కార్యక్రమానికి ఎంత శ్రమకో ఓర్చి ప్రతిష్ట ఎంత సౌకర్యాలు లేవు ఆనాడు, అయినా చేసిన వాళ్ళు కూడా సత్సంగ సభ్యులే. అందుకే లోపల ఉన్నటువంటి ఒక నాయకుడు మార్కండేయుడు ఎవరితోని ఏ కాలంలో ఏం చేయించుకోవాలనుకుంటాడో లోపల ఉన్న ఆయన ఆయన ఇష్టం. ఒకరితోని చక్కగా ఫ్లోరింగ్ చేయించుకున్నాడు గుడి చుట్టూ. మరొక కమిటీ వచ్చింది, సింహద్వారం కట్టించుకున్నాడు. మరో కమిటీ వచ్చింది, ఆలయాన్ని కొంచెం అంత అందంగా తీర్చిదిద్దారు. మరొకటి వచ్చింది, చక్క రూపొందించేటువంటి యొక్క చెప్పేటువంటి గ్రంథాన్ని కూడా ఆవిష్కరించడం కూడా ఒక మనకు ఒక తీపి గుర్తుగా మిగులుతుందని భావించుకుంటూ సరి అయిన సహాయ సహకారాలు అందించి.
తత్తే ప్రయచ్ఛామి తేన స్వరస్తు మే ముఖం వివృత్తిమా.